నందిని, ఏం చేస్తున్నావు?
ఇంకో పూరికి పిండి విసుకుతున్నా, పూరి చేద్దామని. పిండి విసికే సరిపడా ఉప్పు వేసుకొని పిండి అయితే పిసుకోవాలి.
ఎన్ని పూరీలు చేస్తున్నావు నందిని?
షాన్నా చేస్తున్నా బావా, అందరికి అయ్యేటట్టు చేస్తున్నా. మనకి
మళ్ళా తినడానికి దాంట్లో ఏం చేస్తున్నావు?
పప్పు వండుతున్నా.
అవునా? ఏది ఇదేనా పప్పు?
పప్పు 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 అవుతుంది.
ఉడకబెడుతున్నావా?
పప్పు వండి పూరీలు చేస్తున్నా.
ఈ పప్పు ఉడక ఉడికిందా?
ఉడకలే ఇంకా.
ఏంటిది, ఏమేమి ఉంది ఇంకా?
అది పెసరపప్పు, పచ్చిమిర్చి, రెండు టమాటాలు.
ఉమ్, ఉమ్హు. కర్రీస్ బాగా చేస్తావు నందిని.
సూపర్ చేస్తాను నేను.
ఏమేమి వేసినావు దాంట్లో? పెసరపప్పు ఎట్లా ఎట్లా చేసినావు?
టమాటాలు వేసిన, పచ్చిమిర్చి తరిగేసిన,
ఉమ్,
అంతే ఇక కొంచెం పసుపు వేసిన. రుబ్బాలి. రుబ్బి ఉడికిన తర్వాతకి రుబ్బి పోసి పెట్టుకోవాలి.
ఉమ్.
చాలా అంటే చాలా చాలా బాగుంటుంది.
అవును, కూరలు చా- చాలా టేస్టీగా చేస్తావు నందిని. ఈరోజు నాకెన్ని ఇస్తావు పూరీలు, మరి నీకెన్ని?
ఈరోజు నీకు పది, నాకు పది.
ఎప్పుడు ఐదేగా నందిని తినేది నువ్వు?
ఎప్పుడు నువ్వే తింటున్నావు పది, ఈరోజు నేను కూడా తింటా.
పది పూరీలు తింటావా నందిని?
తింటా ఇయ్యాల.
పప్పు ఉడికిందా నందిని? ఉడికినట్టుందిగా.
ఉడకలే, ఇంకా కొంచెం ఉడకాలి, మెత్త కావాలి.
వావ్, పూరీలు అయితే నాకైతే మస్తు ఇష్టమని నా కోసం చేస్తున్నావా నందిని?
నీకోసమే చేస్తున్నాండి.
నాకు ఎన్ని పూరీలు?
నీకు పది, నాకు పది.
ఇద్దరికా? సరిసగమా?
సరిసగం.
లేదు లేదు, నీకు ఐదే పూరీలు, నాకు పదిహేను కావాలి ఇవాళ.
ఎప్ ఎప్పుడు నువ్వే తింటున్నావు పది, నేను కూడా తింటా ఈరోజు.
ఏం కాదు, ఐదే తిను. నా నేనైతే ఇవాళ పది పూరీలు తినాల్సిందే.
ఏమొద్దు, నువ్వే ఐదు తిను, సరే ఐదు తిందాం.
సిరాయి తిందామా? మళ్ళీ ఇంకా పది పూరీలు ఏం చేస్తావు?
రేపు తిందాం అవి.
రేపు తిందామా? లేదు లేదు, ఇవాళ తినాల్సిందే, పూరీలు చేయాల్సిందే, తినాల్సిందే. ఎట్లా నువ్వు నాతోటి చేయబెడతలేవు నందిని.
ఇక ఊరికే నీకెందుకులే కష్టం అని నేనే చేస్తున్నా.
అబ్బాబా, ఎంత మంచిదానివై నువ్వు. చూసిరా ఫ్రెండ్స్, మా నందిని అయితే మస్తు మంచి ఆమె అయిపోయింది. పూరీలు అయితే ఎప్పుడైతే నాతో చేయబెట్టేది. ఓ పూరీలు చేస్తుంది, మళ్ళీ కాంబినేషన్కి పప్పు అయితే వండుతుంది. ఓకేనా? ఉమ్.